Indian Council of Social Science Research అనమాట, ఢిల్లీకి సంబంధించి lower division clerk, research assistant, అలాగే assistant director research and deputy director research ఏవైతే ఉన్నాయో 35 వేకెన్సీస్కి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ మనకి 4th January 2024 అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా దానికి సంబంధించి మనకి last date for apply online is 5th అనమాట, ఫిబ్రవరి 2024. ఇంకా వేకెన్సీ విషయానికి వచ్చేసరికి మనకి లోయర్ డివిజన్ క్లర్క్స్ ఏవైతే ఉన్నాయో ఒక 13 వేకెన్సీస్ దాకా ఉన్నాయన్నమాట. UR 7, SC 2, OBC 2, ST 1, EWS 1 అనమాట. 63,000 రూపీస్. దీనికి లెవెల్ 2 ఆఫ్ 7 CPC ప్రకారం రెగ్యులర్ పే స్కేల్స్ అయితే అప్లికబుల్ అయితే అవుతాయి. ఏజ్ వచ్చేసరికి 18 to 30, మనకి 18 to 28 years అనమాట. అదే ఓబీసీ వాళ్ళకి 31, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 33 దాకా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇంటర్మీడియట్ అయితే పాస్ అయ్యి అయితే ఉండాలి. అలాగే టైపింగ్ 30 వర్డ్స్ పర్ మినిట్ అయితే కంప్యూటర్ మీద చేయగలగాలి ఫ్రెండ్స్. అలాగే మనకి రీసెర్చ్ అసిస్టెంట్ అనమాట, 14 వేకెన్సీస్ దాకా ఉన్నాయి. UR, SC, OBC, ST, EWS అనమాట. దీనికి 1,12,000 రూపీస్ అయితే శాలరీ అయితే ఇచ్చారు. 18 to 28 years దీనికి కూడాను సేమ్ ఏజ్ అప్లికబుల్ అయితే అవుతుంది. దీనికి MA with 50% marks అయితే ఉండాలన్నమాట. అయితే సోషల్ సైన్స్ డిసిప్లైన్లో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ ఏదైతే ఉందో 50% మార్క్స్ అయితే కావాలన్నమాట ఫ్రెండ్స్. అలాగే మనకి ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ రీసెర్చ్ కూడా ఒక 8 వేకెన్సీస్ దాకా ఉన్నాయన్నమాట. దీనికి 40 ఇయర్స్ ఏజ్ అయితే ఇచ్చారు. దీనికైతే మాస్టర్స్ డిగ్రీతో పాటు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే టీచింగ్లో కావాలన్నమాట. ఇంకా కూడా research in social science area, అలాగే 3 ఇయర్స్ రీసెర్చ్ అడ్మినిస్ట్రేషన్ అయితే రిప్యూటెడ్ ఆర్గనైజేషన్లో అయితే కావాలన్నమాట ఫ్రెండ్స్. ఇంకా అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకున్నా దానికి సంబంధించినటువంటి ఆ యొక్క పోస్ట్ లింక్ మీద అయితే మీరు క్లిక్ అయితే చేసుకోవాలి. సపోజ్ లోయర్ డివిజన్ క్లర్క్స్ దీని మీద క్లిక్ అయితే చేయాలన్నమాట. చేస్తే మనకి ఇక్కడ వేకెన్సీ 13 అయితే ఉన్నాయి. ఏజ్ అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అన్నీ చూపిస్తున్నారనమాట. ఇక్కడ అప్లికేషన్ ఆన్లైన్ కోసం అయితే ఇక్కడ క్లిక్ here అనే ఒక బటన్ ఉంది, దీని మీద క్లిక్ అయితే చేయాలి ఫ్రెండ్స్. మనకి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి ఇక్కడ registered email ID, password, captcha ఇచ్చేసి సబ్మిట్ చేయి మనం లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఇక్కడ మనకి క్లిక్ here to register అని ఉంది, దీని మీద క్లిక్ చేసి మొదట మనం రిజిస్టర్ అయితే అవ్వాలి ఫ్రెండ్స్. ఇదైతే మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. ఇక్కడ అన్ని ఫీల్డ్స్ కూడా మ్యాండేటరీ అండి, తప్పనిసరిగా అన్ని కాలమ్స్ ఫిల్అవుట్ చేసుకోవాలి. ఇక్కడ మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో 10th class లేదంటే మెట్రికులేషన్ ప్రకారం మీ యొక్క ఫుల్ నేమ్ ఈ బాక్స్లో ఎంటర్ చేయాలి. మీ యొక్క వ్యాలిడ్ యాక్టివ్ ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో ఇక్కడ ఈ బాక్స్లో ఎంటర్ చేయాలి. జెండర్ మీరు మేలా ఫీమేలా బోత్ are eligible అనమాట, దీనికి సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ అనమాట, మీ యొక్క 10th class ప్రకారం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో మొదట ఇయర్ ఈ క్యాలెండర్ నుంచి మనం సెలెక్ట్ అయితే ఇలాగా చేసుకోవాలన్నమాట.
అలాగే మీ యొక్క 10 డిజిట్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే పాస్వర్డ్ మినిమం ఒక 8 క్యారెక్టర్స్ ఉండేలాగా చూసుకొని ఒక అప్పర్ కేసు, లోయర్ కేసు, ఒక నెంబర్, స్పెషల్ క్యారెక్టర్తో దాన్ని జనరేట్ చేసుకొని ఇక్కడ కన్ఫర్మ్ అయితే సెకండ్ టైం చేసుకొని ఒక చోట నోట్ చేసుకొని పెట్టుకోవాలి లాగిన్ పర్పస్ కోసం. ఈ క్యాప్చా ఈ బాక్స్లో ఎంటర్ చేసి ఇక్కడ మనకి సబ్మిట్ అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ అయితే చేయాలన్నమాట. ఫ్రెండ్స్, మనకి సక్సెస్ అని వచ్చిందనమాట. Thanks for your registration in Indian Council of Social Science Research. Kindly use your registered email as your ID అనమాట, యూజర్ ఐడి. అలాగే ఇక్కడ మనం రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి అక్కడ ఏదైతే ఇచ్చామో అది ఇక్కడ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ అయితే మనం జనరేట్ చేసుకున్నామో ఈ క్యాప్చర్ బాక్స్లో ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనం లాగిన్ అయితే అయ్యామన్నమాట. ఇదైతే మన డాష్ బోర్డు. ఈ డాష్ బోర్డ్ నుంచి మీరు ఏ పోస్ట్కైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ సైన్ అవుట్ అవ్వచ్చు. ఇక్కడ మనకి లోయర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి అప్లై now అనే ఒక బటన్ అయితే ఉందన్నమాట. దీని మీద క్లిక్ అయితే చేసుకోవచ్చు. డీటెయిల్స్ కావాలంటే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదైతే మనకి అప్లికేషన్ ఫామ్ అనమాట. లోయర్ డివిజన్ క్లర్క్స్కి సంబంధించి మన ఫుల్ నేమ్ అయితే ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుంది, మనం అక్కడ ఎంటర్ చేసాం కాబట్టి. ఇక్కడ మీ యొక్క ఫాదర్స్ నేమ్ ఏదైతే ఉందో ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ యొక్క మదర్స్ నేమ్ ఎంటర్ చేయాలి. అలాగే కిందకి రావాలి, మేరిటల్ స్టేటస్ అనమాట. సింగిలా, మ్యారీడా, విడోనా, డైవర్స్డా సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ ఆటోమేటిక్గా అయితే వచ్చింది. మీ యొక్క ఏజ్ అయితే చూపిస్తున్నారు, ఆటోమేటిక్గా వస్తుంది, చెక్ చేసుకోవాలి. నేషనాలిటీ ఇండియన్ అయితే మనం ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. అలాగే జెండర్ అనమాట, మేల్ ఫీమేల్ ఆటోమేటిక్గా వచ్చింది, అక్కడ మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఐడెంటిటీ ప్రూఫ్ కోసం మనకి Aadhaar card, driving licence, passport, voter ID, PAN card, అలాగే current passbook of post office కానీ, అలాగే ఫోటో ఐడెంటిటీ కార్డు ఏదైనా స్టేట్ లేదంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి, అలాగే photo identity card issued by government recognised educational institutes అనమాట. ఏదైనా కాలేజీ, యూనివర్సిటీకి ఏదైనా వాళ్ళు ఇష్యూ చేస్తే అవి, వీటిలో ఏదో ఒకటి మనం ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఆ యొక్క నెంబర్ ఏదైతే ఉందో ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ యొక్క ఐడి ప్రూఫ్ అయితే మనం ఇక్కడ అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ ఆధార్ కార్డు నెంబర్ అయితే మనం అడుగుతున్నారు, ఎంటర్ చేసుకోవాలి. మీ యొక్క కేటగిరీ అన్రిజర్వ్డా, ఓబీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ఇంకా ఈడబ్ల్యూఎస్ సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. సపోజ్ ఈ విధంగా. అలాగే ఇక్కడ మీరు ఒక కేటగిరీ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, జనరల్ వాళ్ళు అయితే అవసరమైతే లేదనమాట. Are a person with bench mark disability, PWD candidates అయితే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక టైప్ ఆఫ్ డిజబిలిటీ, పర్సంటేజ్ అవన్నీ మెన్షన్ అయితే చేయాలి. నో పెడితే అవసరమైతే లేదనమాట. వెదర్ సీకింగ్ ఏజ్ రిలాక్సేషన్, మీకు ఏజ్ రిలాక్సేషన్ కనుక కావాలి అంటే రీజన్ ఆఫ్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇక్కడ మెన్షన్ అయితే చేయాలన్నమాట. మీరు ఓబీసీనా, ఎస్సీనా, ఎస్టీనా అదే మెన్షన్ అయితే చేయాలి.
నో పెడితే అవసరమైతే లేదనమాట. ఇంకా మార్క్స్ ఆఫ్ విజిబుల్ ఐడెంటిఫికేషన్స్ అంటే మనకి మోల్స్ అనమాట. ఇట్లాగా మనకి 10th class మెమోస్లో ఉంటాయి. మీకు ఎక్కడైతే విజిబుల్ మోల్స్ ఉన్నాయో ఆ యొక్క ప్లేస్ అయితే మనం ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్లో డోర్ నెంబరు, ఫ్లాట్ నెంబర్తో సహా మీరు ఇక్కడ ఈ విధంగా ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. అట్లాగే పూర్తి అడ్రస్ ఏదైతే ఉందో అది మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. అలాగే సిటీతో సహా కంప్లీట్ మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ స్టేట్ అనమాట, మీరు ఏ స్టేట్ నుంచి అప్లై చేస్తున్నారు, మీ యొక్క అడ్రస్లో నుంచి స్టేట్, అలాగే పిన్ కోడ్ అనమాట ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. అట్లాగే కిందికి రావాలి. ఇంకా పర్మనెంట్ అడ్రస్ కూడా సేమ్ అయితే టిక్ ఆన్ చేయాలి. అప్పుడు కిందకి ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే whether your ex service man అయితే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక ex service man certificate upload చేయాలి. నో పెడితే అవసరమైతే లేదనమాట. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ అనమాట, మీరు ఇంగ్లీష్లో రాయాలనుకుంటున్నారా హిందీలో రాయాలనుకుంటున్నారా టెస్ట్ అనమాట. అలాగే టైపింగ్ టెస్ట్ కూడా ఇంగ్లీష్లోనా హిందీలోనా సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. 10th క్లాస్కి సంబంధించి ఇక్కడ మీరు బోర్డ్ అనమాట, సిబిఎస్ఈనా స్టేట్ బోర్డా, పాసింగ్ ఇయర్ ఎప్పుడు పాస్ అయ్యారు, పర్సంటేజా లేకపోతే సిజిపిఏనా. సిజిపిఏ అయితే మీరు ఇక్కడ డైరెక్ట్గా ఇలా ఎంటర్ అయితే చేసుకోవచ్చు. సారీ, పర్సంటేజ్ అయితే ఈ విధంగా ఎంటర్ చేసుకోవచ్చు. లేదు మీకు గ్రేడ్ సిస్టమ్ అయితే ఈ విధంగా డైరెక్ట్గా ఎంటర్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాసా, సబ్జెక్ట్స్ అనమాట, మ్యాథ్స్, సైన్స్, సోషల్, ఇలాగా మనకు మెయిన్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవచ్చు అనమాట. అట్లాగే ఇక్కడ డాక్యుమెంట్స్ అనమాట, అంటే 10th class mark sheet అయితే అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఇంటర్మీడియట్కి సంబంధించి కూడా మనం బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డు ఎంటర్ చేసుకోవాలి. మీరు ఏ బోర్డులో చదువుకున్నారు, ఇంటర్మీడియట్ ఎప్పుడు పాస్ అయ్యారు, మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది, ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాసా, మెయిన్ సబ్జెక్ట్స్ అనమాట, కామర్స్లో చేశారా సైన్స్లో చేశారా, ఇదైతే మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. ఆ యొక్క ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. గ్రాడ్యుయేషన్ ఉంటే దానికి సంబంధించి ఆ పోస్టుకి సంబంధించినటువంటి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అయితే మనం ఫుల్ఫిల్ అయితే చేసుకోవాలి. సో కిందకి రావాలి. ఇంకా ఎనీ అదర్ క్వాలిఫికేషన్స్ ఉంటే ఎంటర్ చేయాలి, లేకపోతే అవసరం లేదనమాట. ఇంకా టైపింగ్ స్పీడ్ ఇన్ ఇంగ్లీష్ అనమాట, ఇక్కడ మనకి నోటిఫికేషన్లు అయితే ఇచ్చారు. మనకి టైపింగ్ అనేది 30 వర్డ్స్ పర్ మినిట్ అనేది మినిమం అయితే ఉండాలన్నమాట. మీరు 35 45 minutes 30 words per minute అనేది ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. సారీ, ఇక్కడ కింద టైపింగ్ స్పీడ్ అనమాట.
అట్లాగే ఇక్కడ మనకి టైపింగ్ స్పీడ్ ఇన్ హిందీ అయితే హిందీ, ఇదైతే ఇంగ్లీష్కి సంబంధించి 30 వర్డ్సా 45 మినిట్సా. Are you regular employee of central government, state government? మీరు ఏదైనా గవర్నమెంట్ బాడీస్లో వర్క్ చేస్తూ ఉంటే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక ఏ ఆర్గనైజేషన్లో ఏ డెసిగ్నేషన్తో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు దానికి సంబంధించినటువంటి ఎనెక్జర్ 3 ఉందన్నమాట నోటిఫికేషన్లో, అదైతే అప్లోడ్ చేయాలి. నో పెడితే అవసరం లేదనమాట. అలాగే ఇక్కడ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ స్క్రైబ్ కావాలని అడుగుతున్నారు. కావాలనుకుంటే కనుక వాళ్ళు బ్లైండ్నెస్ ఇంకా లోకోమోటివ్ డిజబిలిటీ ఆ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసుకోవాలి. ఓన్లీ ఫర్ పిహెచ్ క్యాండిడేట్స్ అనమాట, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్, మిగతా వాళ్ళకి నో పెట్టుకోవచ్చు. Have you ever been imposed any penalty? Yes పెడితే కనుక దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. జనరల్గా ఎవరికి ఉండవు కాబట్టి ఇది నో అయితే పెట్టుకోవాలి మనం. If any departmental enquiry pending, మీరు ఏదన్నా జాబ్ చేస్తే మీ మీద ఏదన్నా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్ కన్నా మీకు ఏదైనా కేసెస్ కానీ అఫెన్సెస్ ఏదైనా ఉంటే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే దాని డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. జనరల్గా ఎవరికి ఉండవు కాబట్టి మీరు ఇవన్నీ కూడాను నో అయితే పెట్టుకోవచ్చు అనమాట. అలా కిందికి రావాలి. వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే దీనికైతే అవసరమైతే లేదు. మీకు కనుక ఏదైనా ఆర్గనైజేషన్లో ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఏ ఆర్గనైజేషను ఏ పోస్ట్ చేశారు, అలాగే ఎప్పటి నుంచి ఎంతవరకు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, nature of duties, experience certificate అయితే అప్లోడ్ చేయాలి. మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే వదిలేయచ్చు అనమాట. ఫీజు ఫ్రెండ్స్, మనకి ఫీజుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే నోటిఫికేషన్ ఫస్ట్ పేజీలో అయితే ఇచ్చారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అలాగే ఉమెన్ క్యాండిడేట్స్కి ఫీజు లేదనమాట, నిల్ అనమాట. అలాగే LDC పోస్ట్కి సంబంధించి లెవెల్ 2 కాబట్టి 500 రూపీస్ అయితే జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే పే చేయాలి. ఎలా పే చేయాలి అంటే the candidates have to pay examination fee online in favour of ICSSR New Delhi through NEFT or RTGS అనమాట. దీని ద్వారా పే చేయాలి. అకౌంట్ నెంబర్ ఇది ఇక్కడ ఇచ్చారు. అలాగే IFSC code ఇచ్చారు. దీనికి మనం ట్రాన్స్ఫర్ చేస్తే మన UTR details అయితే వస్తాయి అన్నమాట. LDC పోస్ట్కి సంబంధించి 500 రూపీస్, జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అనమాట. SC ST PWD all female వీళ్ళకి ఫీజు లేదు, ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఫీజు డీటెయిల్స్, ఫీజు ఎంత పే చేసామనేది ఇక్కడ మనం మెన్షన్ అయితే చేయాలి. సపోజ్ జనరల్ క్యాండిడేట్స్ అయితే ఈ విధంగా UTR number వస్తుంది. మీరు పే చేసిన తర్వాత, అంటే మీరు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఎప్పుడు పే చేశారు, ఆ యొక్క రిసిప్ట్ ఏదైతే ఉందో అది ఇక్కడ మనం అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనం పీడిఎఫ్లో కానీ జేపీజీలో కానీ 800 KB వరకు అప్లోడ్ అయితే చేయొచ్చు. తర్వాత ఇక్కడ మనం ఫోటో అనేది ఇక్కడ మనం అప్లోడ్ చేయాలన్నమాట. జేపీజీలో PNGలో ఏదైనా పర్వాలేదు. ఇక్కడ క్లిక్ here అని ఉంది, దీని మీద క్లిక్ చేసి అదైతే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. అయితే డ్రాగ్ అండ్ డ్రాప్ అయినా చేసుకోవచ్చు అనమాట. సెలెక్ట్ చేసుకొని ఫైల్ సెలెక్ట్ చేస్తే ఫోటో ఇక్కడికి వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ మనకి కిందకైతే రావాలి. కింద మనకి సిగ్నేచర్ అయితే ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ సిగ్నేచర్ కూడా అదే విధంగా మనం ఇక్కడ అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలాగా మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని సిగ్నేచర్ ఎక్కడైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది. ఓకే అనాలి, కిందకి రావాలి. ఇక్కడ సేవ్ డ్రాఫ్ట్ అయితే చూసుకోవచ్చు. తర్వాత ఫైనల్ సబ్మిట్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ మనకి Indian Council of Social Science రీసెర్చ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అనమాట. Wish you all the best and success. Have a nice day.